జగిత్యాల జిల్లాలో ఎన్నికల విధుల్లో పాల్గొనే ఉద్యోగులందరూ పోస్టల్ బ్యాలెట్ ద్వారా ఓటు వేస్తున్నారు. జిల్లా కలెక్టర్ షేక్ యాస్మిన్ బాషా ఆధ్వర్యంలో మే 4వ తేదీ నుండి 8వ తేదీ వరకు పోస్టల్ బ్యాలెట్ ఎన్నికలు కొనసాగుతాయి. జిల్లాలో 3106 పోస్టల్ ఓట్లున్నాయి. సాయుధ బలగాలు, పారామిలిటరీ బలగాలు, ప్రభుత్వ ఉద్యోగులు తమ సొంత నియోజకవర్గాలకు దూరంగా ఎన్నికల విధుల్లో పాల్గొనేవారు పోస్టల్ బ్యాలెట్ ద్వారా ఓటు హక్కును వినియోగించుకుంటున్నారు. ఈ సందర్భంగా జగిత్యాల నోడల్ అధికారి తఫజుల్ హుస్సేన్ దూరదర్శన్తో మాట్లాడుతూ ఎన్నికల విధులు నిర్వహించే వారందరూ పోస్టల్ బ్యాలెట్ సదుపాయాన్ని వినియోగించుకోవాలని కోరారు.
21కి సంబంధించి నిజామాబాద్ పార్లమెంట్ 04కు సంబంధించిన ఓటర్ ఫెసిలిటేషన్ సెంటర్ను ఏర్పాటు చేయడం జరిగింది. గౌరవ జిల్లా కలెక్టర్ శ్రీమతి షేక్ యాస్మిన్ బాషా గారి ఆదేశానుసారం ఇక్కడ ముఖ్యంగా ఓటర్ ఫెసిలిటేషన్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఇచ్చిన నినాదం నో ఓటర్ లెఫ్ట్ బిహైండ్ అనేటువంటి నినాదం ఉంది కాబట్టి ఏ ఓటర్ కూడా ఓటు చేయకుండా ఉండకూడదు. కాబట్టి ముఖ్యంగా ఉద్యోగులు వారికి సంబంధించినటువంటి ఈ వచ్చేటువంటి మే 13వ తారీఖున జరగబోయేటువంటి ఈ పార్లమెంటరీ ఎలక్షన్ డ్యూటీలో ఉంటారు కాబట్టి వాళ్ళ ఓటును ముందే పోస్టల్ బ్యాలెట్ ద్వారా ఇక్కడ సంబంధిత పోస్టల్ బ్యాలెట్ సెంటర్లో ఏది ఓటర్ ఫెసిలిటేషన్.